అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ ఢిల్లీలో రాహుల్ గాంధీ గారిని కలవటం జరిగింది.
मेरा माइक सीधा करो।
ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మన్రేగా స్కీమ్ ని బీజేపీ పార్టీ హైజాక్ చేసి
अरे यार तुम बाद में कर लेना आराम से यार, आराम से करना। ए दुबे जी माइक किधर कर रहे हो?
బీబీ గ్రామ్ గా
हाँ
ఉపాధి హామీ పథకాన్ని కూనీ చేస్తుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ దీని మీద దీని మీద ఉద్యమం చేయాలని నిర్ణయించిన విషయం అందరికీ తెలిసిందే.
ठीक है छोड़ दो।
ఆంధ్ర రాష్ట్రంలో కూడా మన్రేగా పథకానికి సంబంధించి, ఉపాధి హామీ పథకానికి సంబంధించి బీజేపీ చేస్తున్న కుట్రను ఎదుర్కోవడానికి, ఈ విషయాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళడానికి కాంగ్రెస్ పార్టీ ప్రజల్లో ఉద్యమం చేయడానికి నిర్ణయించింది.
अरे राजू भाई हाथ हटाओ ना ऊपर से, प्रभु कैमरा उधर
కాబట్టి ఈ క్రమంలో ఆంధ్ర రాష్ట్రంలో మేం చేస్తున్న మన్రేగా పోరాటం మీద రాహుల్ గాంధీ గారు కూడా ఆంధ్ర రాష్ట్రానికి వచ్చి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కూడా ఉపాధి హామీ పథకం ఆంధ్ర రాష్ట్రంలో, దేశంలోనే కాదు, ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, దేశంలో కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది.
किसी को बैठ नहीं दूंगा ट्रांसफर, ध्यान रखना।
మరి ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రం అయితే
मदरना लोगो डाउन करो।
ఉపాధి హామీ పథకం, మన్రేగా పథకం మొదలు పెట్టిన రాష్ట్రం. సరిగ్గా ఇరవై ఏళ్ల క్రితం ఫిబ్రవరి రెండో తేదీకి ఇరవై ఏళ్ళు అవుతుంది. సరిగ్గా ఇరవై ఏళ్ల క్రితం సోనియా గాంధీ గారు, మన్మోహన్ సింగ్ గారు, రాజశేఖర్ రెడ్డి గారు వీరందరి ఆధ్వర్యంలో మన్రేగా కార్యక్రమం ఆంధ్ర రాష్ట్రంలో మొదలు పెట్టడం జరిగింది. కాబట్టి అదే రోజున ఆంధ్ర రాష్ట్రంలో
वह कहाँ लगा दिया
ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కూడా ఒక కార్యక్రమం చేపడుతుంది. దాని విధి విధానాలన్నీ రూపకల్పన జరుగుతుంది. ఆ కార్యక్రమంలో భాగంగా రాహుల్ గాంధీ గారిని కూడా ఆంధ్ర రాష్ట్రానికి రమ్మని ఆహ్వానించడం జరిగింది. వాళ్ళు వస్తానని చెప్పడం జరిగింది.
कैमरा उधर करो।
ఖర్గే గారిని కూడా కలిసారా?
Thank you.
ఖర్గే గారిని కలిసారా? ఖర్గే గారిని కలిసారా?
ఏంటో
ఖర్గే ఖర్గే గారు.
ఖర్గే గారిని కలుస్తున్నారట. ఖర్గే గారు.
ఖర్గే గారిని కూడా ఇప్పుడే కలిశాను. ఖర్గే గారిని కూడా కలవటం జరిగింది.